నా పేరు కృష్ణప్ప మదనపల్లి. నేను రెండు వేల సంవత్సరంలోనే ధ్యానంలోకి ప్రవేశించినాను. తొంభై ఎనిమిదిలో నేను ఉద్యోగం విరమించినాను. పదవీ విరమణ చేసినాక తొంభై ఎనిమిదిలో రెండు వేల సంవత్సరంలో ఈ ధ్యానంలోకి రావడం జరిగింది. అప్పటి నుంచి గురువుగారి సాన్నిధ్యంలో ధ్యాన ప్రచారము విశేషంగా చేయడం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో గురువుగారు pyramid పార్టీ ఆఫ్ ఇండియాలో నాకు అవకాశం ఇచ్చి మదనపల్లిలో ఎమ్మెల్యేగా పోటీ చేయాలనేసిందే గురుగారు ఆదేశించినారు. మదనపల్లి కాకుంటే తమ్మళ్ళపల్లి కూడా చేయాలని చెప్పి రెండు నాకు అప్పగించినారు. అప్పుడు రెడ్డప్పరెడ్డిని ఒక ఆయన్ను తమ్మళ్ళపల్లికి, నేను మదనపల్లికి పోటీ చేసి pyramid పార్టీ ఆఫ్ ఇండియాను ప్రజల్లోకి తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో తిరిగి రెండు కాన్స్టిట్యున్సీలు కూడా నాకే ఇన్ఛార్జ్ ఇచ్చినారు. అక్కడ మదనపల్లిలో సిద్ధులు అనేటువంటి ఆయన టెలికాం డిపార్ట్మెంట్లో రిటైర్డ్ అయి ఉన్నాడు. ఆయన ప్రోత్సహిస్తే నాకు టెలికాం సిబ్బంది అంతా మదనపల్లిలో ఉన్నారు సార్, నేను మదనపల్లి కంటెస్ట్ చేస్తానంటే, నా సొంతూరు తమ్మళ్ళపల్లి, మీకు అందరికీ తెలుసు అది నక్సలైట్ ఏరియా అయినప్పటికీ ఆయనకు మదనపల్లి స్థానం ఇచ్చి నేను తమ్మళ్ళపల్లి పోయి కంటెస్ట్ చేసిన జరిగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో గురుగారు మూడు కాన్స్టిట్యున్సీలు నాకు అప్పగిచెప్పినారు, అంటే పుంగనూరుతో సహా. ఇంకా మదనపల్లికి తమ్మళ్ళపల్లికి బాబురెడ్డిని, నాగభూషణరావు గారిని వాళ్ళని పెట్టి నేను పుంగనూరుకు కాన్స్టిట్యున్సీలో నిలబడి కంటెస్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా pyramid పార్టీ ఆఫ్ ఇండియాకు సంపూర్ణంగా నా సహాయ సహకారం అందించినాను. కాకపోతే ప్రస్తుతం నా వయస్సు ఎనభై నాలుగు సంవత్సరాలు, జూన్ దాటితే ఎనభై ఐదులో పడతా. కాబట్టి వయసు రీత్యా అదే కాకుంటే కూడా నాకు పదవీ విరమణ చేసినప్పటి నుండి కేవలము పెన్షన్తోనే నేను జీవిస్తూ ఉండా అర్థం. కాబట్టి ఆర్థిక ఇబ్బందులు కూడా నాకు ఉన్నాయి. కాబట్టి అయినప్పటికీ ప్రస మన ప్రభాకర్ గారు వీళ్ళందరూ కూడా నన్ను ఏదో విధంగా ఈసారి కూడా మీరు కంటెస్ట్ చేసి నిలబడాలి సార్, pyramid గురువు లేని స్థానాన్ని మీరు పరిపూర్ణంగా విశ్వసించి తప్పకుండా మళ్ళా మీరు చేయాలంటే వాళ్ళ మాట కాదనలేక నేను మళ్ళా ఒప్పుకుంటా ఉన్నాను.
ఈ ప్రయాణంలో నా శక్తి వరకు pyramid పార్టీ ఆఫ్ ఇండియాకు పరిపూర్ణమైనటువంటి నా శక్తిని, నా సమయాన్ని, నా జ్ఞానాన్ని, నా సంపదను కూడా వినియోగించుకుంటానని సభాముఖం మీకు అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ thank you, thank you, thank you.